ఒక్క యేసుక్రీస్తు ప్రభువారికి మాత్రమే వచ్చింది. ఈ కోట్ల మంది ప్రజలు క్రీస్తుని నమ్ముకుంటున్నారంటే, క్రీస్తు బాటలో నడుస్తున్నారంటే, ఆయన గురించి చెబుతున్నారంటే ఆయన చూపించిన ప్రేమ. ఆ ప్రేమ మనుషులను ఏం చేస్తుంది? బ్రతికిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు లాంటి ఆయన ఈ భూమి మీద మరలా ఎవరు కూడా లేరు. ఒక యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మాత్రమే మనందరినీ ప్రేమిస్తున్నారు, మన కోసం ప్రాణం పెట్టారు. ఆయనే ఆధారభూతుడు, ఆది సంభూతుడు, సంఘమునకు శిరస్సు యేసుక్రీస్తు ప్రభువారే. ఇంత అధికారం ఇచ్చింది ఎవరు అనంటే తండ్రి అయిన దేవుడు, యెహోవా తండ్రి కుమారునికి అంత అధికారం అనేది ఇచ్చాడు. నిత్యము కూడా మనల్ని నడిపిస్తూ ముందుకు ఆలోచనిచ్చి నడిపిస్తున్న ఆయన పరిశుద్ధాత్మ దేవుడు. ప్రతి ఒక్కటి కూడా యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే ఏదైనా కానీ సమస్తం సాధ్యం. ఏదైనా కానీ ఆయన ద్వారానే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు గమనించుకొని ఆయన గురించి, మరణ పునరుత్థానాల గురించి చెప్పాలి. తర్వాత ఆయనకు మహిమకరంగా జీవించాలి. ఆయన దీవెన మనం మన ద్వారా ఘనత మహిమ ప్రభావాలు ఆయనకు రావాలి. ఆ విధంగా జీవించాలి. సౌలు చనిపోయినప్పుడు, సౌలు కత్తి మీద పడి చనిపోయిండండి. చనిపోయిన సందర్భం చెప్తున్నాను, చనిపోయిండు. తర్వాత ఆ సౌలు మెడకాయ నరికేసి దాన్ని పట్టుకొని వాళ్ళందరూ కూడా ఊరు మొత్తం కూడా తిప్పారు సౌలును. అంటే వాళ్ళు చెప్పుకున్న విధానం ఏ విధంగా అయి ఉండిద్ది అంటే, సౌలు నమ్ముకున్న దేవుడు అంటే సౌలుని ఏర్పరిచిన దేవుడు వల్ల తన భక్తుల్ని కాపాడుకోవడం వల్ల కాలేదు. ఇదిగో మా దేవత మాకు సహాయం చేసింది, మా దేవత మమ్మల్ని మాకు సౌలును అప్పగించిందనని వాళ్ళు చెప్పుకుంటా వెళ్ళారు. అంటే దేవుడు రక్షించరండి, దేవుడు కాపాడ్డా? రక్షిస్తారు, కాపాడతారు. కానీ ఆయన మాట విన్నాడు సౌలు? కరణ పిశాచం దగ్గరకు వెళ్ళాడు. క్రైస్తవులు సోదులు చెప్పుకుంటారండి, చేతులు చూపించుకుంటారా? అమావాస్యాలు పౌర్ణాలు ఇవన్నీ చూస్తారా? జాతకాల దగ్గరికి వెళతారా? అలా వెళ్ళి చూపించుకున్న సౌలు పరిస్థితి ఎంత భయంకరమైన విధానానికి వెళ్ళిపోయిందండి. అంటే నీ ద్వారా నువ్వు ఒకరి దగ్గరికి వెళ్ళి, దేవుని నమ్ముకున్న ఒకరి దగ్గరికి వెళ్ళి ఎన్ని చేస్తున్నావు అంటే దేవునికి మహిమ వచ్చిందండి.
ఇప్పుడు సౌలు గారి ద్వారా దేవునికి ఏమన్నా వచ్చిందా? ఇప్పుడు నువ్వు కూడా అలాంటి స్థితిలోనే జీవిస్తూ ఉంటే, తప్పుల మీద తప్పులు చేస్తుంటే, దేవుని మాట వినకుండా చేస్తుంటే దేవునికి మహిమ వచ్చిద్దండి? కుటుంబంలో పిల్లవాళ్ళు తప్పు చేస్తే తల్లిదండ్రులకు మంచి పేరు వచ్చిద్దా? అలాగే ఈ లోకంలో విశ్వాసులు ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు భయభక్తులు లేకుండా లోకానుసారంగా జీవిస్తే దేవునికి మహిమ వచ్చిద్దా? దేవునికి మహిమకరంగా రావాలండి. మహిమకరంగా మనం జీవించాలి. నువ్వు భూమి మీద ఫలించి అభివృద్ధి చెందాలి. ఆనందించమండి. ఎవరి యందు? క్రీస్తు నందు, ప్రభు నందు ఆనందించమని చెబుతున్నారు. ఇది ప్రతి ఒక్కరు గమనించుకొని ప్రతి ఒక్కరూ కూడా ఈ గ్రంథాన్ని ధ్యానించే వారిగా, పరిశోధించే వారిగా, చదివే వారిగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. ఎవరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన మరణించారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినట్టు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వకంగా చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.